ఛత్తీస్గఢ్లో మళ్లీ ఎన్కౌంటర్, మావోయిస్టు అగ్ర కమాండర్లు మృతి. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యంలో గత కొన్ని రోజులు కాల్పుల మోతతో దద్దరిల్లుతుంది. బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్లో జరుగుతున్న ఆపరేషన్లో మూడో రోజు ఇద్దరు మావోయిస్టు అగ్ర కమాండర్లు మృతి చెందారు. వీరి వివరాలు ఇంకా తెలియరాలేదు. ఘటనా స్థలం నుంచి పెద్ద ఎత్తున ఆటోమేటిక్ ఆయుధాలు, పేలుడు పదార్థాలు భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. గత 3 రోజులుగా నేషనల్ పార్క్లో మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆపరేషన్ కూంబింగ్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. గడిచిన 2 రోజుల్లో మావోయిస్టు అగ్రనేతలు సుధాకర్, భాస్కర్ మృతి చెందారు. సుధాకర్పై కోటి రూపాయలు, భాస్కర్పై 25 లక్షల రివార్డు ఉంది. ప్రస్తుతం ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందని భద్రతా బలగాలు వెల్లడించాయి. 80 కిలోమీటర్ల విస్తరించి ఉన్న నేషనల్ పార్క్ అటవీ ప్రాంతాన్ని మావోయిస్టులు తమకు సురక్షిత ప్రాంతంగా భావించారు. ఈ విస్తరణలో ఒక్క పోలీస్ స్టేషన్ కానీ క్యాంపు కానీ ఇప్పటివరకు లేదు. దాన్ని మావోయిస్టులు అవకాశంగా తీసుకొని ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకున్నారు. నిఘా వర్గాల పక్కా సమాచారంతో పోలీసులు ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టి జల్లెడ పడుతున్నారు. ఈ ఆపరేషన్లో డిఆర్జీ బలగాలు, ఎస్టీఎఫ్ అండ్ కోబ్రా దళాలు పాల్గొన్నాయి. కర్రెగుట్టల నుంచి మొదలుకొని అబూజ్మాడ్ పర్వతాలతో పాటు నేషనల్ పార్కులో అణువణువున జల్లెడ పడుతుండటంతో మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. కొద్ది రోజుల క్రితమే మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు మృతి చెందిన సంగతి తెలిసిందే. నేషనల్ పార్కులో ఇప్పుడు అగ్ర కమాండర్లు మరణించారని తెలుస్తుంది. ఇదే ప్రాంతంలో భారత బలగాలకు మోస్ట్ వాంటెడ్ అయిన మావోయిస్టు నేత మడావి హిడ్మా కూడా ఉన్నట్లు పక్కా సమాచారం అందినట్టు తెలుస్తుంది. అతడి లక్ష్యంగానే ఆపరేషన్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మరోపక్క నేషనల్ పార్క్ సమీపంలోనే మరొక ఎదురుకాల్పుల ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ ఎదురుకాల్పుల్లో ఐదుగురు మావోయిస్టులు మృతి చెందినట్టు బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ అడవుల్లోనే ఎదురుకాల్పులు జరిగినట్టు తెలుస్తుంది. చనిపోయిన మావోయిస్టుల యొక్క మృతదేహాలను పోలీసులు, భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆయుధాలను, ఆటోమేటిక్ గన్లను, వివిధ రకాల ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది.